అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పనీర్ టిక్కా చేస్తున్నానండి. మనం చపాతీలో పెట్టుకుంటాం కదా స్టఫ్ అండి అది. దానికోసం నేను పన్నీరు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒక క్యాప్సికమ్ తీసుకున్నానండి. అదేవిధంగా టూ టమాటాస్, ఓకేనండి. అదేవిధంగా రెండు చిల్లి టేబుల్స్ని పన్నీర్ని అన్నిటిని కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి కట్ చేసి నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. చూడండి, వెజిటేబుల్ని ఇలా సన్నగా తరుక్కోవాలండి. టమాటా, క్యాప్సికమ్ గింజలు తీసేయాలండి. క్యాప్సికాన్కి గింజలు తీసి ఇలా బారుగా తరుక్కోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా ఇలా బారుగా కొయ్యాలండి. ఈ పన్నీర్ని కూడా ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాము. కావాల్సిన ఇవి మనకి ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు రెడీ చేసుకుందామండి. స్టవ్ ముట్టేసి ప్యాన్ పెడతాను, ఇప్పుడు చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనకి కర్రీ కావాల్సిన ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ సరిపోద్దండి, ఓకేనండి. ఈ ఆయిల్ ఈ ఆయిల్ కొంచెం వేడి కావాలండి. ఇప్పుడు మనం పన్నీర్ రోల్ చేసుకోవటానికి స్టఫ్ రెడీ చేస్తున్నామండి. ముందుగా మనము ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్స్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలండి. కొంచెము ఉడికే వరకు మనం లిడ్ పెట్టేసుకున్నాము. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, కొంచెం మరి హైలో పెట్టుకోవద్దు. చూద్దాము. ఇవి కొంచెం కలర్ వచ్చాయి కదా, కొంచెం మగ్గితే చాలు. ఇప్పుడు టమాటాస్ వేసేద్దాము. ఈ టమాటాస్ వేసేద్దామండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇలా లిడ్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి, మీడియం ఉండాలండి. ఓకేనండి.
ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని దాంట్లో పన్నీరు, ఒక కప్పు పెరుగండి. పెరుగు తీసుకొని దాంట్లో ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మసాలా వేయాలండి. తర్వాత అవి బాగా కలుపుకొని అందుట్లో ప పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అది షూట్ కాలేదు వీడియో, అందుకని ఇప్పుడు చెప్తున్నానండి. ఇక తర్వాతకి ఆ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకున్నాం కదండి, చిల్లీస్, ఇది క్యాప్సికమ్ అండి, ఆనియన్స్, టమాటో, అవి కొంచెం మగ్గిన తర్వాతకి ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలండి. వేసేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలండి. అదే అండి, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసాను. అప్పటి నుండి వీడియో షూట్ అయిందండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఈ విధంగా కలుపుకోవాలండి మనము. ఈ విధంగా అంతా మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపాం కదండి. ఇప్పుడు మనం మంటను కొంచెం తగ్గించేసి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ తీస్తున్నాను. చూడండి, మంచిగా ఆయిల్ కూడా మనకి పైకి తేలింది. పెరుగులో వాటర్ ఉంటుంది కదండి, అదంతా వాటర్ కూడా డ్రై అయిపోయింది, మనం ఏం పోయొద్దు. కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా కొత్తిమీర కడిగి ఇలా కట్ చేసుకుంటే మంచి స్మెల్ ఉంటుందండి. కడిగి వాటర్లో వేస్తే, కట్ చేసి వాటర్లో వేస్తే స్మెల్ పోద్ది. అందుకని నేను ఎప్పుడైనా ఇలా సీజర్ తోటి కట్ చేస్తానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా తిప్పుకోవాలండి ఒకసారి. లో ఫ్లేమ్లోనే ఉండాలండి ఇప్పుడు. ఓకేనండి. ఈ విధంగా మనం మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇందుట్లో మనం ఏం వాటర్ పోయక్కర్లేదండి. కర్డ్ కలిపాం కదా, ఒక కప్పు పెరుగు వేసుకున్నాం కదా పన్నీర్లో, అందుట్లో నుండి వాటర్ వస్తుందండి, దాంతో అయిద్ది. ఓకేనండి. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మనం పన్నీరు కలుపుకున్నప్పుడే ఉప్పు, కారము, మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలిపి ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసి కలపాలండి. కలిపి అప్పుడు మనం దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు అయిపోయింది కదండి, కర్రీ రెడీ అయింది కదండి. మనకి ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు మనము ఇప్పుడు చూడండి, మనకి పన్నీర్ కర్రీ రెడీ అయింది కదండి. ఇక్కడ బౌల్లో తీసుకున్నాను ఒక గిన్నెలోకి. ఇప్పుడు వచ్చేసి మనం రోల్ ఎలా చుట్టాలో చూపిస్తానండి. ఇప్పుడు చపాతీ అవి రోల్ ఎలా చుట్టాలో చూపిస్తాను. రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చపాతీలు కూడా పెట్టుకున్నామండి. దీంట్లో స్టఫ్ చేసుకోవాలండి. ఓకేనండి. చపాతీని ఇలా తీసుకొని మనం ఈ కర్రీ ఉంది కదా, మనకి ఎంత కావాలో అంతండి. నేనైతే ఒక గరిటెడు తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని ఇలా వేయాలండి. ఇలా బారుగా వేసేసుకొని రోల్ చుట్టాలండి. ఓకేనండి. పన్నీర్ రోల్స్ ఇలా ఇలా మనం ఇట్లా మడుచుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకేనండి. చూడండి, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ చేసుకుందాము. ఇంకో చపాతీ తీసుకున్నానండి. ఇలా కర్రీ ఇట్లా కర్రీ అండ్ ఇవి ఇవి మనం ఇంట్లోనే మంచి హెల్దీ ఫుడ్ రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మేము నైట్ డిన్నర్లోకి ఎక్కువ ఇదే ప్రిపేర్ చేస్తామండి. ఈ విధంగా రోల్ చుట్టుకోవాలండి. ఒక్కొక్కటి ఈ విధంగా పర్ఫెక్ట్గా రోల్ చుట్టుకోవాలండి. ఈ విధంగా చుట్టుకోవాలి. ఒకళ్ళు రెండు తినగలుగుతారండి. మంచిగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మనం స్టఫ్ చేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు ఇలా పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇలా అనేసి ఇట్లా దగ్గరికని ఫోల్డ్ చేయాలండి. ఓకేనండి. ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా మంచిగా ఉంటుందండి. ఇంకోటి కూడా చేస్తున్నానండి. ఓకేనండి. ఈ విధంగా పెట్టుకున్నాక మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా బయటికి వెళ్ళకుండా ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకోవాలండి పర్ఫెక్ట్గా. చూడండి, నేను ఫోర్ చేశానండి. ఇప్పుడు చూడండి, ఎమ్మి ఎమ్మి మన చపా చపాతీ రోల్స్ అండి. ఎమ్మి ఎమ్మి చపాతీ రోల్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మనం లంచ్ బాక్స్లో కూడా ఇలా కట్ చేసి పెట్టొచ్చండి. నైట్ డిన్నర్లో ఇలా తినొచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఒకసారి విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఎంతో ఎమ్మి ఎమ్మి చపాతీ రోల్స్ అండి, పన్నీర్ చపాతీ రోల్స్. ఓకేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.